Four five
Four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five. Claps. Happy birthday to you Asha. ఏమో చప్పట్లు కొట్టాలి, చేతులు కొట్టుకుంటారు.
ఏయ్
పర్లేదు పర్లేదు, చూడండి కావాలంటే.
వాళ్ళ ఫ్రెండ్ అంతా వాళ్ళ ఫ్రెండ్ అంతా ప్రేమతో వచ్చిస్తే.
కాదు, ఏమైపోయింది అంత గట్టిగా అరిచాడు?
మొహం ఖరాబ్ అయిపోయింది.
ఓహో, దానికా షాక్. మేమైతే
అమ్మాయి పెట్టింది.
ఆంటీ.
కేక్ చాలా బాగుంది.
ఇట్లా పెట్టు అంతే, చుక్కలా పెట్టు, అదే చాలు.
కాదు ఆశ, నీ ఫోటోకి ఏమైనా ఫ్రేమ్ కట్టిస్తావా ఏంటి పంపించి మళ్ళీ?
అంటే కట్ చేద్దాం.
చాలా ఎక్కువ చెప్పిన అలా పోతున్నాను. నాకు మన ముగ్గురు ఒక ఫోటో లేదమ్మా, అందుకని
కేక్ కట్ చేస్తున్నారు కదా.
రెడ్ వెల్వెట్, రెడ్ వెల్వెట్ అన్నావు కదా.
చాలా ఇది పెట్టు.
ఫ్రాక్ వచ్చేస్తుంది.
ఓకే, స్ట్రాబెర్రీనా?
Thank you.
A censor ఇక్కడ సెన్సార్ లేవు మాకు, తీసే.
అంటే
మాది సెన్సార్ స్క్రిప్ట్ కాదు. నెక్స్ట్.
మాది కూడా కాదు.
హలో, నాకు ఇద్దరు కలిపి పెట్టే. ఇలా పట్టు. అంకుల్ అక్కడ మనమే ఇంకా అంకుల్ అయిపోయింది.
ఫోటో ఓ ఫోటో తీద్దాం.
అదే.
లోక్ హియర్ బా సెన్సార్.
అదే.
ఆగండి ఆగండి ఆగండి. ఆ, ఇటు చూడండి. నెక్స్ట్.
మీరు రండి ఒకసారి. వీళ్ళిద్దరు మా కాన్సెప్ట్లో మా అమ్మాయిలు.
అవును, మరి అట్లా అంటే ఒక ఒకరితో చేసిన తర్వాత ఇందాక ఇద్దరితో తీసుకున్నాం కదా.
అయిపోయింది. మధ్యలో నువ్వు నిల్చో, మీ ఇద్దరు.
ఇది ఎక్కడ దారుణం అండి, అల్లుళ్ళు లేకుండా మీరు కూతురునే చూసుకుంటున్నారు.
బర్త్డే.
మాకు అమ్మాయిలే కావాలి.
చాలా టేస్ట్గా
పెట్టు పెట్టిన తను ప్రేమతో పెడుతుంది. మీకు ఎలాగో స్వీట్ ఇష్టమే కదా.
మీకు స్క్రిప్ట్ లో టార్చర్, బయట కూడా టార్చర్. ఫోటోలు తీయండి.
ముగ్గురు ఆంటీలు బాగున్నారు. యంగ్ బాయ్, యంగ్ బాయ్, ముగ్గురు ఆంటీలు భలే ఉన్నారు. ఓకే.
సరే తాతగారు.
అమ్మమ్మ, ప్రియా ఆంటీ, మీరు ఫోటోలోకి వెళ్తారా? వెళ్ళరా?
Family photo. Hello hello, రండి అయిపోయింది. రామ్మ, సుష్మిత. ఆ అమ్మాయి పేరు నాకు తెలియదు, రెడీగా ఉంది. స్వీటీ.
స్వీటీ ఆంటీ మీరు కూడా.
స్వీటీ నిల్చోరా.
సరే అంకుల్, తీయండి.
స్వీట్ ఇంకో స్టూల్ వేద్దాం.
స్వీట్ ఎలా I love you చెప్తే జాబ్బాక్ ఫోన్ పెట్టేసింది.
నేను మీకోసం ఉంటాను సార్.
వద్దు అసలు.
ఏయ్, ఐఫిల్ బాక్స్ నెక్స్ట్.
అట్లా చూడండి.
మీరు రండి, ఎవరికైనా ఫోన్ ఇచ్చి.
ఆ.